ఫిబ్రవరి రెండు తారీఖు ఆదివారం రోజుల రోజున వరంగల్ ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో బీసీ రాజకీయ యుద్ధ భేరి సభ జరుగుతుంది. ఆ సభకు మద్దతుగా గొల్ల కుర్మ హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షునిగా నేను, నా పేరు రాజన్న యాదవ్, రాష్ట్ర వ్యాప్తంగా మేము మద్దతు తెలియజేస్తున్నాం. గొల్ల కుర్మ సోదరులు కానీ, బీసీ సంఘాల నాయకులు కానీ, బీసీ మేధావులు కానీ దాదాపుగా ఈ స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా మేము అగ్రవర్ణాల జెండలు మోసుకుంటా మా నడుములు వంగిపోయినాయి, మా భుజాలు కాయలు కాసినాయి. కాబట్టి ఈ కాడికి వెళ్ళి మేము ఎవల జెండాలు మోసడానికి సిద్ధంగా లేమని చెప్పి ఈ సభ తెలియజేస్తుంది. ఈ సభ దా సభకు దాదాపుగా తమిళనాడు ముఖ్యమంత్రి వర్యులు స్టాలిన్ గారు, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అఖిలేష్ యాదవ్, బీహారు మాజీ ముఖ్యమంత్రి కొడుకు, వీళ్ళందరూ మేధావి వర్గములు, ఇంకా చాలామంది దేశంలో ఉన్నటువంటి మంది అంతా హాజరవుతున్నారు. ఈ సభను భారీ ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి మేము గొల్లకుర్మ సంఘ సమితి నుంచి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం.
ఈరోజు బీసీ యుద్ధ భేరి వరంగల్లో జరుగు సభకు గొల్ల కుర్మ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ మద్దతు తెలియజేయడానికి తెలిసినందుకు బీసీ జేఏసీ తరపున మేము వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అన్ని కుల సంఘాలు కూడా రేపు వరంగల్లో జరుగు రాజకీయ యుద్ధ భేరికి మద్దతు ప్రకటించి ఆ ఆ సభను విజయవంతం చేయవలసిందిగా, మన బీసీల సత్తాను చాటాల్సిందిగా మేము బీసీ జేఏసీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఈ సభ రేపు ఈ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలలో ఇచ్చిన హామీ స్థానిక సంస్థలలో నలభై రెండు శాతము రిజర్వేషన్, స్థానిక రిజర్వేషన్లు కల్పించాలనే ఈ సభ రేపు డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము కుల జనగణన చేయాలనే ఒక డిమాండ్ కూడా ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తంగా బీసీలను, బీసీ విద్యార్థులను, యువకులను, నిరుద్యోగులను మొత్తంగా నష్టం చేస్తున్న ఈడబ్ల్యూఎస్ రద్దు ఈడబ్ల్యూఎస్ను రద్దు చేయాలని రేపు ఈ సభ డిమాండ్ చేయడం జరుగుతుంది. కావున విద్యార్థి మేధావి వర్గాలు మొత్తం ఈ సభను విజయవంతం చేసి మన బీసీల సత్తాను చాటాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై బీసీ.